Armenia వెళ్లిన ఆంధ్ర యువకుడు అనుమానాస్పద రీతిలో మృతి చెందాడు. మిత్రులిచ్చిన పానీయం తాగి అస్వస్థతతో ఆసుపత్రిలో చేరిన అతడు శనివారం మృతి చెందాడు. ఈ విషయాన్ని ఆ యువకుడి సన్నిహితులే మృతుడి తల్లిదండ్రులకు తెలియజేశారు. అనంతరం పది లక్షలు ఇస్తే స్వదేశానికి మృతదేహాన్ని పంపిస్తామని చెప్పడం, ఆ తర్వాత వారి ఫోన్ స్విచ్ ఆఫ్ కావడంతో ఆ సన్నిహితుల తీరుపై పేరెంట్స్ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పూర్తి వివరాల్లోకెళ్తే ఏపీలోని ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల మండలంలోని హసానాబాద్కు చెందిన చిన్నావులయ్య కుమారుడు శివనారాయణ ఇంజనీరింగ్ పూర్తి చేసి ఆర్మేనియాలో ఉద్యోగం పొందాడు. ఈ క్రమంలో పదిహేను రోజుల క్రితం పేరెంట్స్కు తాను మరో కంపెనీలో ఉద్యోగంలో చేరినట్లు సమాచారమిచ్చాడు. అక్కడే మరో నలుగురు స్నేహితులతో కలిసి రూమ్ తీసుకుని ఉంటున్నట్లు తెలిపాడు. ఇక గురువారం మిత్రులతో కలిసి పార్టీ చేసుకున్న సమయంలో వారిచ్చిన పానీయం తాగి అస్వస్థతతో ఆసుపత్రిలో చేరినట్లు శివనారాయణ తల్లిదండ్రులకు శుక్రవారం ఫోన్ చేసి చెప్పాడు. ఈ క్రమంలో తర్వాతి రోజు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న అతడి ఫోటోలను పంపించారు స్నేహితులు. ఆ తర్వాత అదే రోజు శివనారాయణ చనిపోయినట్లు సమాచారమిచ్చారు. అలాగే రెండు లక్షలు ఇస్తే వీడియో కాల్ ద్వారా మృతదేహాన్ని చూపిస్తామని, పది లక్షలు పంపితే బాడీని స్వదేశానికి పంపిస్తామని డిమాండ్ చేశారట. ఆ తర్వాత నుంచి వారి సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ కావడంతో సహచరుల తీరుపై తల్లిదండ్రులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఏం చేయాలో అర్థం కావటం లేదంటూ శివనారాయణ పేరెంట్స్ గుండెలవిసేలా రోదిస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకుని తమ కుమారుడి మృతదేహాన్ని స్వదేశానికి రప్పించాలని కోరుతున్నారు.